ఓకే, ఈరోజు యాక్టివిటీ ఏంటంటే వేడిగా మరియు చల్లగా. వేడిగా ఏముంటాయి, చల్లగా ఏముంటాయి, దానిలో తేడాని మనం తెలుసుకుందాం. ఓకేనా? ఇప్పుడు దీనిలో ఫస్ట్ ఇక్కడ చూడండి, రెండు బౌల్స్ ఉన్నాయి కదా. ఈ బౌల్స్లో నితీష్, ఈ బౌల్లో చేయి పెట్టు, పెట్టు, మళ్ళీ ఇంకోసారి పెట్టు. వేడిగా ఉన్నాయి. Very good. ఈ బౌల్లో వాటర్ ఎలా ఉంది? పెట్టు, మళ్ళీ పెట్టు. చల్లగా ఉంది. వేడిగా అనేది మీకు తెలుస్తుంది కదా. వేడిగా ఏమేమి వస్తువులు ఉంటాయి చెప్పండి.
వేడినీళ్ళు,
అందరూ చెప్పాలి.
అన్నం, సాంబార్, ఇడ్లీ,
Very good. ఇవన్నీ వేడిగా ఉంటాయి. మనం తినేటప్పుడు వేడి వేడిగా తినాలి. మరి చల్లగా ఏముంటాయి నాన్న? చల్లగా ఏముంటాయి?
నీళ్ళు, fridge water, ice గడ్డ, cool drinks.
Very good, very good. సరే, ఇప్పుడు ఇక్కడ కొన్ని ఈ రెండు కార్డ్స్ ఉన్నాయి చూడు, అదేం చెప్పుమా నితీష్, అవేందది చెప్పు.
Ice cream.
Very good. ఎలా ఉంటుంది ఐస్ క్రీమ్?
చల్లగా.
ఈ నెక్స్ట్ ఇదేం కార్డు చూడు.
పాలు.
పాలు. పాలు ఎలా ఉంటాయి?
వేడిగా.
వేడిగా ఇస్తుంది మీకు. మరీ వేడిగా కాకుండా గోరువెచ్చగా ఇస్తారు అమ్మోళ్ళు, మీరు తాగలేరు కదా. ఇప్పుడు మనకి ఎక్కువగా వేడిగా ఉంది అన్నప్పుడు మనం ఏం చేస్తాం? బా భలే ఉబ్బగా ఉంది, ఉక్కబోస్తుంది అనుకుంటాం కదా. అప్పుడు ఏం చేస్తాం మనం?
ఫ్యాన్ వేసుకుంటాం.
ఫ్యాన్ వేసుకుంటాము. ఇంకా ఫ్యాన్ వేసుకుంటాము. ఇంకా
చల్ల నీళ్ళు తాగుతాం.
చల్లగా ఉండే నీళ్ళు తాగాలనుకుంటాం వేడి ఎక్కువగా ఉన్నప్పుడు. ఓకే, మరి చలిగా ఉన్నప్పుడు ఏం చేస్తాం? చల్లగా ఉంది అప్పుడు ఏం చేస్తాం?
కోట్ వేసుకుంటాం.
ఏం వేసుకుంటాం?
కోట్ వేసుకుంటాం.
ఇంకా
దుప్పటి కప్పుకుంటాం. దుప్పటి కప్పుకుంటాం.
దుప్పటి కప్పుకుంటాం. Very good. మరి మనకి ఎండ ఎప్పుడు ఎక్కువగా వస్తుంది?
పొద్దున్నే.
ఏ కాలంలో ఎండ వేడి ఎక్కువగా ఉంటుంది? ఏ కాలంలో వేడి ఎక్కువగా ఉంటుంది?
ఎండాకాలం.
Very good. Claps కొట్టండి నితీష్కి. మరి మనకి ఏ కాలంలో చలిగా ఉంటుంది?
వానాకాలం.
వానాకాలం. ఇంకా
చలికాలం.
ఈ రెండు కాలాల్లో మనకి చల్లగా చలిగా ఉంటుంది. Very good. కాలాలు ఎన్నప్పుడు?
మూడు కాలాలు.
మూడు. మూడు కాలాలు అనమాట. ఎండాకాలం చెప్పండి,
ఎండాకాలం, వానాకాలం, చలికాలం.
వానాకాలం, చలికాలం. కాబట్టి మీరు వేడిగా ఉండే వస్తువుల్ని గబుక్కున తాగకూడదు. తాకితే ఏమవుద్ది?
వేడిగా ఉంటాయి.
తాకితే ఏమవుద్ది? కాలుతుంది.
కాలుతుంది.
జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే మరీ చల్లగా ఉండేవి కూడా తాగకూడదు అనమాట. ఓకేనా? Very good. Claps కొట్టండి అందరూ.